హాయ్, హలో, నమస్తే. This is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So ఈ వీడియో ఏంటి అంటే మా సండే వ్లాగ్ అనమాట. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోయే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please to subscribe and support our channel. And already subscribe చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you so much. So నా సండే ఎలా గడిచిందో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి మా మామయ్య కోసం గంజి చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, మా మామయ్య డయాబెటిక్. సో మార్నింగ్ రోజు గంజి తాగుతారనమాట. యాక్చువల్గా మేము గంజి కోసం అని చెప్పి సపరేట్గా ఒక పౌడర్ రెడీ చేసుకుంటాం ఇంట్లో. లైక్ జొన్నలు, సద్దలు, రాగులు, తర్వాత కూరలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, మల్టీగ్రెయిన్స్. ఆ మల్టీగ్రెయిన్స్తో పౌడర్ లాగా చేసి పెట్టుకుంటాము. సో ఆ రోజు అది అయిపోయిందనమాట. అందుకే ఇంకా రాగి పిండితో గంజి చేస్తున్నాను. ఇంకా మా మామయ్య కోసమే కాకుండా నా కోసం కూడా చేసుకుంటున్నాను అనమాట. సో మా మామయ్యకి నాకు ఇద్దరికి ఈ మధ్య నేను కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేయకుండా గంజి తాగడం అలవాటు చేసుకుంటున్నాను. సో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ వాటర్లో పౌడర్ని మిక్స్ చేసి వేడి నీళ్ళలో ఇలా బాయిల్ చేసుకోవడమే. అందులో కొంచెం సాల్ట్ అండ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకుంటే యమ్మీ యమ్మీ గంజి రెడీ అయిపోతుంది అనమాట. గంజిని యమ్మీ అని ఎందుకు అన్నానంటే అలవాటైన వాళ్ళకి అది టేస్టీగానే అనిపిస్తుంది, అందుకే అలా అన్నాను. ఇంకా ఇవేమంటే నైట్ నానబెట్టిన మెంతులు అనమాట. సో మెంతుల్లో వాటర్ వస్తుంది కదా, నైట్ నానబెట్టి మార్నింగ్ తాగేస్తారు మా మామయ్య. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి అది చాలా మంచిదంట, అందుకే నైట్ సోక్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ నైట్ చేసిన రైస్ ఉన్నింది. విద్యాకి సాగర్కి కోకోనట్ రైస్ ఫేవరెట్. ఇంకా ఎప్పుడు లెమన్ రైస్ పులిహోర ఏం చేస్తాము అని చెప్పి ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కోసం పులిహోర సారీ కోకోనట్ రైస్ చేయాలి అని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా అంతలో మా మామయ్య గ్రౌండ్ నుండి వచ్చేసారు. సో మా మామయ్య కోసం టీ కూడా పెట్టి ఇచ్చేసాను. ఇంకా టీ ఇచ్చేసిన తర్వాత కోకోనట్ రైస్ కోసం అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఆ రోజు ఇంట్లో అత్తయ్య అండ్ చందు లేరు. చందు అండ్ బాబు వచ్చి పీలేరుకి వెళ్ళారు అండ్ మా అత్తయ్య కూడా క్రాస్కి వెళ్ళారనమాట. సో ఇద్దరు వాళ్ళ పుట్టిళ్ళకి వెళ్ళారు. ఇంకా నేను, విద్యా, సాగర్, మామయ్య అండ్ సాయి మాత్రమే ఉన్నారు. సో నాకు మామయ్యకి గంజి చేసేసాను కదా, ఇంకా సాగర్కి, విద్యాకి అండ్ సాయి కోసం కోకోనట్ రైస్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ నా ఫేస్ చూసారా ఎలా ఉందో. అప్పుడు నాకు ఫుల్ ఫీవర్ అనమాట. ఇది సండే వ్లాగ్ కదా, ఫ్రైడే నుండి నాకు ఫుల్ ఫీవర్ వస్తూ ఉన్నింది. సో సర్లే ఇంకా చేసుకోవాలి కదా అన్నట్టు కొంచెం ఓపిక తెచ్చుకొని అన్నీ నేనే చేసుకుంటూ ఉన్నాను. సో విద్య అప్పటికి లేవలేదన్నమాట. లేస్తే అసలు చేయనిచ్చేవాడు కాదేమో, తర్వాత కూడా వచ్చి నన్ను అరిచాడు. సో చేయకపోయి ఉంటే బయట తెచ్చుకొని తినేవాళ్ళం కదా అని చెప్పి.
ఇంకా అలానే డల్గా ఉంటే ఎలా అని చెప్పి నేనే కొంచెం ఓపిక తెచ్చుకొని యాక్టివ్గా అయిపోతున్నాను. సో నెక్స్ట్ ఇంకా ఇదేంటంటే నైట్ చేసిన కూర అనమాట. అలసందలు అండ్ పొటాటో కర్రీ చేశాను. సో ఆ పప్పులు విద్యా, సాయి అండ్ సాగర్ ముగ్గురు తినరనమాట. అందుకే ఆ కూర మొత్తం మిగిలిపోయింది. నేను మామయ్య మాత్రం మంచిగా తింటాము. సో ఇంకా మిగిలిపోయింది కదా, పడేయడం ఎందుకు, వేస్ట్ అయిపోతుంది అని చెప్పి మా వర్కర్స్కి పంపించేస్తున్నాను. సో మా మామయ్య వెళ్ళేటప్పుడు అది తీసుకెళ్ళిపోతారనమాట. అందుకే ఇంకా అలా బాక్స్లో ప్యాక్ చేసి పెట్టేశాను. సో అది అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి నేను. ఇంకొంచెం పెద్ద బాక్స్ ఉంటే బాగుండేది అనిపించింది. ఆ కొంచెం కూర మిగిలిపోయిందనమాట, అందులో పట్టలేదు. సో పెద్ద బాక్సెస్ అన్నీ వాళ్ళ దగ్గరే ఉండిపోయాయన్నమాట. వర్కర్స్కి ఎప్పుడు పంపిస్తూ ఉంటాము మిగిలిపోయినప్పుడు, వాళ్ళేమో రిటర్న్ ఇవ్వకుండా అలానే పెట్టేసుకుంటూ ఉంటారు. ఇంకా మా అత్తయ్య ఏమో అడుగుతూనే ఉంటారు మా మామయ్యని, ఆ బాక్స్ తీసుకురాలేదా అని చెప్పి. సో ఆ టైంలో నాకు మా అత్తయ్య గుర్తొచ్చారనమాట. సో బాక్స్ లేదు అని తెలిసిందంటే ఖచ్చితంగా మా మామయ్యని మళ్ళీ అడుగుతారనమాట, బాక్స్ తీసుకురాలేదు నువ్వెందుకు అని చెప్పి. సో అలా బాక్స్ పంపించేసి ఇంకా కోకోనట్ రైస్ చేస్తూ ఉన్నాను బ్రేక్ఫాస్ట్ కోసం. సో అలా మా Vidya's and Sagar's favourite coconut rice అయితే రెడీ చేసేసాను ఆ రోజు. ఇంకా అప్పటికి మా సాయి మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయాడనమాట. సో హాలిడే ఉంది అంటే చాలా లేట్గా లేస్తాడు, కానీ ఆ రోజు ఫాస్ట్గా లేచి వచ్చేసాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నాడు అర్లీగానే, ఎందుకంటే సాయి కూడా క్రాస్కి వెళ్తున్నాడు. ఇంకా వెళ్తూ వెళ్తూ మా భాను కోసం ఆ లడ్డూలు, తర్వాత అమ్మమ్మ కోసం రస్క్ అవన్నీ తీసుకెళ్తున్నాడు అనమాట. మా భానుకి ఈ మధ్య మోతీచూర్ లడ్డు ఉంటుంది కదా, ఆ పిచ్చి పట్టిపోయింది. అందుకే ఇంకా సాయి వెళ్తున్నాడని తెలిసి కాల్ చేసి మరీ తెప్పించుకుంది ఇక్కడ నుండి. ఎందుకంటే ఇక్కడ షేకర్స్లో చాలా టేస్టీగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో వాళ్ళకి అక్కడ అంత టేస్టీగా దొరకవు. సో సాయి దగ్గర భాను కోసం లడ్డూలు పంపిస్తూ ఉన్నాము. ఇంకా సాయి వెళ్ళే టైంకి ఆ విద్యాన్ని లేపితే అసలు లేవలేదన్నమాట. వెళ్ళి బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తాడు అనుకుంటే లేవలేదు. సో సాగర్ ఇంకా సాయిని తీసుకెళ్తూ ఉన్నాడు బస్ స్టాండ్కి.
సో మా అత్తయ్య ఊరికి వెళ్ళారు అని చెప్పాను కదా, అప్పటికి ఒక 3 డేస్ అవుతూ ఉండింది మా అత్తయ్య ఊరికి వెళ్ళి. సో సాయి వెళ్తే సాయితో పాటు రావాలి అని చెప్పి సాయిని రమ్మని పిలిచిందనమాట. అందుకే ఇంకా సాయి వెళ్తూ ఉన్నాడు. మా సాయికి ఆ రోజు వెళ్ళేకి ఇంట్రెస్టే లేదనమాట. ఇంకా మా అత్తయ్య పిలుస్తున్నారు కదా అని చెప్పి వెళ్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ చూసారా, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. మా బిల్డింగ్లో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది అండ్ మా ఇంటి పక్కన కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇంకొక 1 వీక్లో మా ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో అది కూడా ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను ఎలా కన్స్ట్రక్ట్ చేశారు అన్నది. నాకైతే పర్టికులర్గా హౌస్ చాలా నచ్చేసింది. అండ్ మీకు ఇంకొకటి చెప్పలేదు కదా, మా బిల్డింగ్ మీద కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందన్నమాట. పైన ఇంకొక హౌస్ కడుతూ ఉన్నారు. ఇంతవరకు నా వ్లాగ్స్లో మీతో షేర్ చేసుకోలేదు కదా, అందుకే ఇంకా ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. సో మిది పైన బట్టలు ఉంటే అవి తీసుకురావడానికి వచ్చాను. ఇంకా ఎలాగో వచ్చాను కదా అని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. సో చెప్పాను కదా, మా మామయ్యతో పాటు ఈ మధ్య నేను కూడా గంజి తాగడం అలవాటు చేసుకున్నాను అని చెప్పి. సో అదే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం రాగి గంజి తీసుకుంటూ ఉన్నాను. ఉత్త గంజి తాగడం నాకైతే చాలా కష్టం అన్నమాట. అందుకే కొంచెం హనీ కూడా యాడ్ చేసుకుంటాను. మా మామయ్య అయితే ఉత్తగానే అలానే తాగేస్తారు. ఎలా తాగుతారు అబ్బా అనుకుంటూ ఉంటాను నేను ఇప్పటికీ కూడా. ఇంకా హనీనే కాకుండా షుగర్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని ట్రై చేశాను. ఇంకా అవన్నీ వద్దు అని చెప్పేసి ఆర్గానిక్ జాగరీ పౌడర్ ఉంటుంది కదా, అది తెచ్చుకొని ఇందులో మిక్స్ చేసుకొని తాగుదామని చెప్పి ఫిక్స్ అయ్యాను ఆ రోజు నేను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇలాంటి గంజి తీసుకుంటూ ఉంటే ఎందుకో కొంచెం హెల్తీగా తీసుకుంటున్న ఫీలింగ్ వస్తుందన్నమాట. అబ్బా మనం హెల్తీగా తింటున్నాము అనే థాట్ వచ్చేస్తుంది. ఒకవేళ డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే మీలో కూడా సో ఇలాంటి గంజి తీసుకోవడం అలవాటు చేసుకోండి. మా మామయ్యకైతే చాలా కంట్రోల్డ్గా ఉంటుందన్నమాట డయాబెటీస్. డయాబెటిక్ పేషెంట్సే కాకుండా మనం కూడా రెగ్యులర్గా ఇది తీసుకుంటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది కదా. ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో అసలు ఇది తీసుకుంటే. సో నాకైతే ఈ మధ్య అలవాటు చేసుకున్న తర్వాత ఇంకా రెగ్యులర్గా ఇదే తీసుకోవడం మంచిది అనిపించింది. ఆ విద్య కూడా అలవాటు చేద్దాము అని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాను. విద్య అయితే అసలు అలవాటు చేసుకోవడం లేదు. సో అలా కొంచెం గంజి తాగేసాను. ఇంకా విద్యకి సాగర్కి పెట్టించేశారనమాట. సో తింటూ ఉన్నారు. ఇంకా నేను కూడా కొద్దిగా టేస్ట్ చేద్దాము అని చెప్పి ప్లేట్లో పెట్టుకొని వచ్చి కూర్చునేసాను.
మటన్ తింటావా తినవా?
నాకొద్దు మటన్. నువ్వు ఖచ్చితంగా మటన్ తెచ్చెక్కే పోతున్నావు కదా. నాటుకోడా? నాటుకోడి లేకపోతే ఖచ్చితంగా లివర్ తీసుకోరా, నాకొద్దు మటను. మటన్లో కూడా సంగటేనా? సంగటి వైట్ రైసేనా? సరే. ఆ రోజు సండే కదా, ఇంకా నాన్ వెజ్ తీసుకురావడానికి విద్య వెళ్ళాడు. నేనేమో సంగటికి అండ్ రైస్కి అయితే పెట్టేశాను. ఫాస్ట్గా వచ్చేసినావు, టైం చూడు ఎంత అవుతుందో.
గుడ్లు కూడా తీసుకురావడం అంటే అంత ఈజీ.
ఎప్పుడు చేసేది ఇంకా?
ఇప్పుడే.
11:40 టైం. మామ వచ్చేస్తాడు ఇంకా.
రానీలే.
రోట్లో రుబ్బల్లి అది కూడా. నా ప్లేస్ నువ్వు కొట్టేసినావు. అవును, ఎందుకు రాదంట కరెంటు?
ఏదో లైన్ రిపేర్ అంట.
ఎప్పుడు వస్తుంది?
మధ్యాహ్నం అవుతుంది.
ఫోన్లో ఛార్జింగ్ ఉంది కాబట్టి సరిపోయింది. నీ ఫోన్లో ఉందా? Okay fine. ఎంత మబ్బుగా ఉందో. ఇక్కడ రైస్ రెడీ. సంగటి కట్టి కనిపిలా. కాలుతా ఉంది. యాక్చువల్గా సంగటి ముద్ద చేద్దాం అనుకున్నా, కానీ
సంగటి ముద్దకి సంగటికి ఏం తేడా?
ఏం తేడాల. ముద్ద అయితే రౌండ్గా ఉంటుంది, ఇదైతే అట్లా ఉంటుంది. కానీ కాలేలాగుంది. ఆల్రెడీ నా చెయ్యి మంట అవుతుంది, ఎందుకో తెలీదు. పొద్దున్న వేడి నీళ్ళు పడినాయి చేతి మీద, అందుకే ఇంకా సాహసాలు చేయదలుచుకోలే. బా.
శుభన్నం తెలుసా?
ఏం కోడి?
గుడ్లు కోడి.
దీనికి దానికి ఏం డిఫరెన్స్?
టేస్ట్ ఎక్కువ ఉంటుంది అదే.
ఎందుకు?
గుడ్లు పెట్టేదానికి రెడీగా ఉంటుంది కాబట్టి కొంచెము టేస్ట్ వస్తుంది, కొవ్వు ఉంటుంది, టేస్ట్ ఉంటుంది.
కొవ్వు ఉంటుంది. ఇది ఎగ్ అట్లే ఉంది. ఎగ్ ఎగ్గే.
ఇప్పుడే పెట్టింది, జస్ట్ కోడి కోసే ముందు పెట్టింది గుడ్డు కిందికి. అదే గుడ్డు ఎత్తుకొచ్చాను.
పాపం పాపం.
పాపము. అల్లం సరిపోదేమో. సరిపోతుందిలే, సరిపోతుందిలే.
సరిపోతుంది. ఈరోజు వెరైటీగా చేస్తా అన్నా, నార్మల్గా చేసేలా కాకుండా.
గొబ్బు లేకుండా చెయ్యి.
అంటే నా వంట మీద నమ్మకం లేదా నీకు?
నమ్మకం లేదు దొరా.
ఇంచేస్తా, నిజం చెప్పు. బాగా చేస్తానా చేయనా?
బాగా చేస్తా.
ఎందుకు అంత యాక్టింగ్ చేస్తానవే ఫేస్లో కమల్ హాసన్ లాగా ఎక్స్ప్రెషన్స్?
సర్లే, నాకు ఒకటి
ఏమి అల్లా?
ఒక ప్లేటు చాకి అది కొయ్యిల్ల.
ఉడికిపోతాయిలే.
ఆహా. ఏంది ఇంత ఇంత పెద్దవా?
మరి కట్ చేపించేటప్పుడు తెలీదా నీకు?
ఇంత పెద్దవా? ఇంత పెద్దగా ఆడ ఉడికేది?
కట్ చేపించేటప్పుడు తెలీదా?
వాళ్ళు అట్లే వేసినారులే, కానీ ఇవి కూడా సపరేట్ పెట్టాలా?
చూసుకోవాలా. అవి నేను సపరేట్ వేస్తానులే.
ఈ ఎట్లయితే ఒక ప్లేట్ ఇయ్యి, దాంట్లోనే పెట్టేస్తాను నీ కోసి.
ఇస్తా ఉండు. ఈరోజు మాకు పవర్ లేదు కాబట్టి రోట్లో ఇవన్నీ దంచుకోవాలి. ఫస్ట్ ఎండు కొబ్బరి అండ్ ఈ స్పైసెస్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిలోకి గసాలు కూడా యాడ్ చేసుకోవాలి. గసగసాలు, పాపీ సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. అవి ఎండు కొబ్బరి అండ్ ఈ స్పైసెస్ అంటే చెక్క, లవంగాలు, మిరియాలు, ఒక స్టార్ పువ్వు, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మా ఇంట్లో స్పైసెస్ ఎక్కువ వేస్తే తినరనమాట, ఘాటుగా ఉంటుంది అని చెప్పి, అందుకే ఇంత తక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను. చాపింగ్ కూడా రెడీ అయిపోయింది. Onions, tomatoes and green chillies cut చేసి పెట్టేసుకున్నాం. ఇంకా మసాలా పేస్ట్ కూడా రెడీ అయిపోతే చికెన్ చేయడం స్టార్ట్ చేసేయచ్చు. ముందు ఉప్పేస్తా, చాలు కదా. మూత ఓపెన్ చేయాలి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి.
రెండు చాలు.
సో చూసారు కదా, నాటుకోడి అయితే తీసుకొచ్చాడు. ఇంకా ఆ రోజు పవర్ కట్ కాబట్టి ఈ రోట్లో రుబ్బుదాము అని చెప్పి డిసైడ్ అయ్యి ఈ స్పైసెస్ అన్నీ లైట్గా రోస్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా గసాలు కూడా యాడ్ చేసుకోవాలి అని చెప్పాను కదా, ఆ రోజు గసాలు లేవు ఇంట్లో. కొబ్బరి వేసినాక అట్లా ఎందుకు పొగ వస్తుంది చెప్పు?
కొబ్బరి వేసినాం కాబట్టి.
చూడు, కోకోనట్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కదా, అందుకే చాలు.
ప్రసన్నలక్ష్మి.
అన్నీ వేసేస్తా ఒకేసారి. స్మెల్ భలే వస్తుంది.
నాకు కూడా మళ్ళీ ఇది కావాల్సిందే ఖచ్చితంగా. ఇంకెప్పుడు మనం నాటుకోడి ఇట్లే చేసుకుందాం. స్మెల్ చూడు ఒకసారి ఏమొస్తుందో. ఈ కరెంట్ పుణ్యమా అని చెప్పి ఈరోజు రోట్లో రుబ్బుకుంటున్నాం మసాలా. లేదంటే ఓ 2 రౌండ్లు మిక్సీకి వేసేసింటే ఇప్పటికి అయిపోయింటుంది. మన టేస్ట్ ఏది బాగుంటుందంటే అంటే ఏది బాగుంటుంది?
ఇదే బాగుంటుంది. ఎప్పుడు ఇట్లే చెయ్యి, ఎప్పుడు ఇట్లా రోట్లోనే రుబ్బు. మిక్సీ పడేద్దాం.
ఓకే.
అన్ని రోట్లోనే చేయి నుంచి అయితే.
ఆహా, వద్దు.
వద్దా? ఇదే టేస్ట్ బాగుంటుంది కదా.
ఒకరోజు టేస్టీగా తినాల, రోజు టేస్టీగా తినకూడదు. బా నిజంగా స్మెల్ భలే వస్తుంది విద్య.
మెల్లిగా మెల్లిగా
అది మెదగలా విన్నా.
రోలు ఆడని పగలగొట్టేది. అయ్యా, మిక్సీ కంటే ఎక్కువ రుబ్బేటట్టున్నావే.
అవి చూడు దారాలు దారాల్లా కనిపిస్తాయి చూడు.
అవి అల్లంకి అంతే ఉంటాయి అవి.
అందుకే అవి మెదిగిపోవాలని రుబ్బుతాను
అది మదగాలంటే అది మిక్సీ కాదు,
నేను. రుబ్బుతా చూడు,
న్యాచురల్గా రుబ్బితే అట్లే ఉండేది.
ఉండు కొంతసేపు నువ్వు. అయిపోతే ఏమి ఏం కాదు.
ఏం లేట్గా చేసుకుంటాను దయా చికెన్?
లేట్గా తెచ్చినాడు వదినా.
ఇప్పుడే తెచ్చిన గుడ్లు కూడా.
Where flash light?
గుడ్ల కోడి గుడ్లు కనిపిస్తున్నాయి.
బా
దానికోసమే వెయిట్ చేసాను ఎంతసేపు.
అన్నీ ఎమకలుండేవే ఉన్నాయి.
ఉతుకులు వదిలిండి బాగుంటుంది. ఏంటా?
ఇది మసాలా పేస్ట్, దాంట్లో ఉన్న వాటర్ ఇది. సో అలా చికెన్కి కావాల్సినవన్నీ రెడీ చేసాను. ఇంకా కొంచెం నీరసంగా అలా అనిపిస్తే కొద్దిసేపు రిలాక్స్ అయ్యి తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పి రిలాక్స్ అవుతూ ఉన్నాము. ఇంకా ఆ రోజు ఎంత పీస్ఫుల్గా అనిపించిందో నాకు. అందరితో అలా కాల్స్ మాట్లాడుకుంటూ విద్య నేను ఫన్నీగా వంట చేసుకుంటూ బాగా అనిపించింది అనమాట. సో ఫీవర్ వచ్చిన ఫీలింగే లేదు నాకు అసలు. ఇంకా పవర్ కట్ పుణ్యమా అని చెప్పి ఆ రోజు రోట్లో రుబ్బి మరీ నాటుకోడి పులుసు చేస్తున్నాము. చాలా రోజుల తర్వాత మిక్సర్లో కాకుండా అలా రోట్లో రుబ్బుతుంటే భలే మంచిగా అనిపించింది అనమాట. ఎప్పుడో మా అమ్మమ్మ అలా చేస్తుంటే మా అమ్మమ్మకి హెల్ప్ చేసేదాన్ని. ఇంకా రెస్ట్ తీసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నాటుకోడి పులుసు చేయడానికి కిచెన్లోకి అయితే వచ్చేసాం నేను విద్య.
నెక్స్ట్ చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసేసేయాలి. నువ్వు చికెన్ బాగా చేస్తావని అందరూ అంటారు కదా, ఎవరు నీకు చికెన్ నేర్పించింది చేసేది?
మా నాన్న.
కానీ మామ్ వేరేలా చేస్తారు, నువ్వు వేరేలా చేస్తావు. చెప్పు, ఎవరు నేర్పించినారు?
నీకెవరు నేర్పించినారు?
నేనే.
నీకు నువ్వే? ఎట్లా?
అందరు చేసేది చూసినా మళ్ళా నా క్రియేటివిటీతో దాన్ని చేంజ్ చేసేసి నేనే నేర్చుకున్నా.
నేను కూడా అంతే, నా క్రియేటివిటీతో నేను దాన్ని కొంచెం చేంజ్ చేశాను.
మళ్ళీ అట్లా చెప్పాలి ఆన్సర్. మా నాన్న నేర్పించినాడు, నేను ఎందుకు చెప్పినావు ఫస్ట్లో?
అయితే నేనే.
అట్లే వెజ్ కూడా నేర్చుకున్నావు.
వెజ్ కొన్ని కొన్ని వచ్చు.
ఏమేమి వచ్చు?
పప్పు వచ్చు, రసం వచ్చు, వంకాయ కూర వచ్చు.
వంకాయ కూర వచ్చా?
వచ్చు.
బా, ఏమేమి వేస్తావు చెప్పు.
చాలా రోజులు అయిపోయా చేసి.
దాన్ని ఎట్లా వస్తుందంటారు?
వచ్చు కాబట్టి.
ఏం రాదు నీకు ఆడ. ఆయిల్ ఎక్కువైంది కదా, సరిపోతుందా?
సరే, సరిపోయింది.
యాక్చువల్గా నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది అండ్ టైం టేకింగ్ కదా బాయిల్ అవ్వడానికి. అందుకే కుక్కర్లో ఒక 2-3 విజిల్స్ పెట్టేస్తాను. కొంచెం పసుపు అండ్ ఉప్పు యాడ్ చేసి ఇంకా అవి టేస్ట్ చేస్తే ఎంత యమ్మీగా ఉంటాయో అసలు. నాకు విద్యకి చాలా ఇష్టం అన్నమాట. ఉప్పు చికెన్ అని పిలుస్తూ ఉంటాము. సో మీరు కూడా ట్రై చేయండి ఒకవేళ మీకు ఇది తెలియకపోతే, చాలా టేస్టీగా ఉంటుంది అసలు. సో అలా ఉప్పు చికెన్ టేస్ట్ చేస్తూ అక్కడ ఆనియన్స్ వేసిన సంగతి మర్చిపోయాను. సో నెక్స్ట్ మళ్ళీ గుర్తొచ్చిన తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిపోయాక అందులో చికెన్ని కూడా యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ అందులో కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా యాడ్ చేసుకొని మగ్గించేసుకోవాలి. రెగ్యులర్గా చేసే స్టైల్లో కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేద్దాం, విలేజ్ స్టైల్లో చేద్దాం అని చెప్పి ఫిక్స్ అయ్యాము ఆ రోజు నేను విద్య. అందుకే ఇంకా మా అమ్మమ్మ ముందు ఎలా చేస్తూ ఉండిందో దాన్ని ఫాలో అవుదాము అనుకున్నాము. కానీ దాంట్లో కూడా కొంచెం కొంచెం మోడిఫికేషన్స్ అన్నీ చేసి ఏదో చేస్తూ ఉన్నామన్నమాట. సో అలా చికెన్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఉప్పు, ఆల్రెడీ ఉప్పు వేసేసాం కదా, సో కారం, ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి తర్వాత గసాలు అవన్నీ యాడ్ చేసుకొని సో ఆ పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. సో మసాలా స్మెల్ రాకుండా అలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇంకొక టిప్ చెప్పనా ఇక్కడ. సో మనం వేసే కారం అండ్ ధనియాల పౌడర్ని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే గ్యాస్ట్రిక్ అలాంటివి రాకుండా ఉంటాయంట.
నార్మల్గా మసాలా ఎక్కువ అయిపోయింది అనుకుంటూ ఉంటారు కదా, సో అలా అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఆ పౌడర్స్ని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే అలాంటి ప్రాబ్లమ్స్ రావంట. సో మీరు కూడా ట్రై చేయండి కావాలి అనుకుంటే. సో అలా మసాలా పౌడర్స్ అండ్ మసాలా పేస్ట్ని యాడ్ చేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ మనం చికెన్ని బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని కూడా అందులోనే యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా టేస్ట్ మొత్తం ఆ వాటర్లోనే ఉంటుంది. కొందరు ఆ వాటర్ని పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా మళ్ళీ కర్రీలోనే మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇంకా
వేస్తా ఉండు. సో అలా నాటుకోడి పులుసుకి కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకొని నెక్స్ట్ విద్య చెప్పాడు కదా స్టార్టింగ్లోనే గుడ్లు కోడి తెచ్చాను అని చెప్పి. సో ఆ ఎగ్స్ అన్నీ కూడా అందులో యాడ్ చేసుకుంటున్నాను. ఆ ఎగ్స్ వేస్తూ ఉంటే ఎక్కడ బ్రేక్ అయిపోతాయో అని చెప్పి చాలా జాగ్రత్తగా వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే ముందు నాటుకోడి అస్సలు ఇష్టపడేదాన్నే కాదు, గట్టిగా ఉంటుంది పీస్ అనుకుంటూ ఉండేదాన్ని. నార్మల్ చికెనే నాకు చాలా ఇష్టం. ఇంకా ఈ విద్యతో చేరిన తర్వాత అది కూడా ఇష్టం అయిపోయిందనమాట. ఇప్పుడు నార్మల్ చికెన్లో ఫ్రై ఇష్టం, పులుసు అయితే నాటుకోడి ఇష్టం అన్నమాట. సో అలా మా సండే లంచ్ వచ్చి నాటుకోడి పులుసు విత్ రాగి సంగటి అనమాట. అది కూడా గుడ్డు కోడి పులుసు, చాలా టేస్టీగా అనిపించింది. రోట్లో దంచి మరీ చేసాం కదా, ఎంత యమ్మీగా అనిపించిందంటే అసలు చెప్పలేను నేను మీకు మాటల్లో. ఇంకా ఆ రోజు నా చెయ్యి కొంచెం బాగాలేక ముద్ద చేయలేదన్నమాట. ముద్ద చేసుకొని అలా పులుసు వేసుకొని తింటే ఎంత టేస్టీగా అనిపిస్తుందో. సో మా మామయ్యకి నాకు సంగటి అయితే పెట్టేసి సర్వ్ చేస్తున్నాను. ఇంకా మా విద్య ఫస్ట్ రైస్ తినేసి తర్వాత సంగటి తింటానని చెప్పాడు. So that was the yummy lunch అనమాట. చాలా రోజుల తర్వాత అలా రోట్లో రుబ్బి మరీ చేస్తే ఎంత యమ్మీగా అనిపించిందో. సో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఈ వీడియోని ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. దీని కంటిన్యూషన్ వీడియో నేను నెక్స్ట్ మళ్ళీ పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో నాటుకోడి పులుసు సంగటి విత్ సమ్ ఆనియన్ ఎంత యమ్మీగా ఉంటుందో. సో ఒకవేళ మీకు కూడా టైం ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈసారి రోట్లో రుబ్బి మరీ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ నార్మల్ చికెన్ కంటే కూడా ఇలా ట్రై చేసిన చికెన్ నాకు చాలా బాగా నచ్చేసింది. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. అందుకే మీకు కూడా ఈ వే సజెస్ట్ చేస్తూ ఉన్నాను. సజెస్ట్ చేయడం అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ ఈసారి మాత్రం మిక్సీలో కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోండి అని చెప్పి చెప్తూ ఉన్నాను. ఇంకా నార్మల్ నాటుకోడి కంటే ఇలా గుడ్డు పెట్టే కోడి అయితే టేస్టీగా ఉంటుందంట, నాకైతే తెలీదు. సో నిజంగానే చాలా బాగుంది. మీకు కూడా తెలిస్తే కామెంట్ చేయండి. Until my next video.